గండికోటలో అద్భుతముగా కట్టడాలు ఉన్నవి. ప్రపంచములో ఏ కోటలో లేనటువంటి యొక్క సిమెంట్ గాని, ఇటుక గాని, పునాది గాని లేని కోట గండికోట. ఈనాడు gandikota ustavalu జరగడము మన యొక్క రాయలసీమకు, మన kadapa గర్వ కారణము. ఈ యొక్క ఖ్యాతి ఇచ్చినటువంటి యొక్క నాయకులకు నేను మరలా వందనము చేయుచున్నాను. ఎందుకంటే ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. వసతులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ ప్రజలు ఇబ్బంది పడకుండా అనేక సౌకర్యాలను కల్పించి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రాయలసీమ ప్రజలు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ యొక్క గండికోట ఉత్సవాలను చూసి తిలకించి ఆనందించాలని, ఇంకా రేపు మనకు ఈ రోజు రెండో రోజు, మూడో రోజు ఉంది, ఇంకా చూసి ఈ యొక్క పర్యాటకను అభివృద్ధి చేయాలని ఆ మంత్రులకు, మన యొక్క ఎమ్మెల్యేకు ఆదారెడ్డి గారికి నేను మళ్ళా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం bhupesh reddy గారికి అద్భుతంగా చాలా కష్టపడి చేసినాడు. ఆయన కూడా నా మనసారా అభినందనలు తెలియజేస్తున్నాను.
My name is Danteshwari. We are from Muddanur, Sri Suvidha Vidyaniketan. Here each and every arrangement is super. అన్నీ బాగున్నాయి, ఎక్సెప్ట్ ఆ హెలికాప్టర్ తప్పితే. అది ఎక్కువ కాస్ట్ ఉంది, అది అందరూ అఫోర్డ్ చేయలేరు కాబట్టి. So it is very nice. Arrangements are super.
Boating కానీ వ్యూస్ కానీ అన్ని బాగున్నాయి. పాత కోటలో కానీ బాగున్నాయి. ఒక్క మాకు ఒక ఏమంటే ఒక హెలికాప్టర్ మాత్రం డబ్బులు కాస్ట్ ఎక్కువైపోయి దాని గురించి కొంచెం అదొక్కటి మాకు మిగతా అన్ని ఏం నో డౌట్ అన్ని బాగా బాగా అరేంజ్మెంట్స్ బాగున్నాయి, బాగా చేశారు. కానీ అన్ని టాయిలెట్ వసతి బాగుంది, అన్ని బాగున్నాయి. ఏం నో ఏం వాటర్ బాగున్నది, వాటర్ వసతి బాగుంది, అన్ని బాగున్నాయి. వేరేది ఏం అవసరం.
gandikota ustavalu ఇక్కడ చాలా ప్రత్యేకం. ఈ ఏరియాలో ఈ మధ్య గండికోట అనేది పర్యాటక కేంద్రంగా బాగా అభివృద్ధి చెందింది. గండికోటను ఇంకా అభివృద్ధి చేయవలసిందిగా కోరుచున్నామండి. పర్యాటకులు చాలా మంది ఇచ్చేసినారు, చాలా సంతోషంగా ఉంది. హెలికాప్టర్ వ్యూ అనేది ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఇక్కడ పెట్టడం జరిగింది.
బాగున్నది. హెలికాప్టర్ ఎక్కినాము. అన్ని సీన్స్ బాగున్నాయి మొత్తంగా. ముందు ముందు కంటే ఇప్పుడు కొంచెం బాగా ఇక్కడ డెవలప్మెంట్ బాగుంది. ముందు అంటే ఇంత ముందు జరిగాయి కదా ఉత్సవాలు, దానికంటే బెటర్గా ఉంటుంది ఇప్పుడు. ఇంకా పోను పోను ఇంకా బాగుంటుంది. టాయిలెట్స్ లేడీస్ బాగానే ఏర్పాటు చేసినారు, వాష్రూమ్స్ మాదిరి. ఏం ఇబ్బందిగా ఏం లేదు ఇక్కడ ప్రజలకు. తోసుకోవడము ఒకటి ఇబ్బంది పడినామే అనేది లేదు, అంతా ఫ్రీగా. పోలీస్ బాగా పహారా కాస్తున్నారు. ఇక్కడ ఎక్కడైనా ఉన్నారు పోలీసు. అక్కడ కోట మీద కూడా లోయలో కిందికి పోకుండా ఎవరు ఒక పోలీసులు కాయలు పెట్టారు, వారకు పోకుండా మనం బాగుంది, ఏం ఇక్కడ బ్యాడ్ అనేది లేదు, సాటిస్ఫై.
ఇక్కడైతే ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి. మనం విజిట్ చేయడానికి మన హిస్టారికల్ ప్లేసెస్ కానీ, ఎవరెవరు రూల్ చేశారో కానీ అవన్నీ ఉన్నాయి. And it is a photo shoot spot. చాలా బాగున్నాయి. మనకి జమా మసీద్ కానీ, ఇక్కడ గోల్కొండ కానీ, అంటే ఎక్కడ చూసినా మనకు ఒక హిస్టారికల్ ఫీల్ వస్తుంది అన్నమాట. సో ఎక్కడ చూసినా ఈ beautiful spots and greenery places. ఇక్కడ చాలా హిస్టారిక్ ఉంది కాబట్టి మనం తెలుసుకోవచ్చు. ఇంకా మనకి మన జనరల్ నాలెడ్జ్ వస్తుంది. అంతే, ఏం చెప్తాం ఇంకా. చాలా బాగుంది ప్లేసెస్ అయితే. చాలా బాగున్నాయి చెప్పమంటారు. ఇంకా ప్లేసెస్ కూడా చాలా బాగున్నాయి. వెళ్ళడానికి బాగుంటది. ఒకరు మళ్ళా మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలనిపిస్తుంది.
పేరు మౌనిక. సో మా నేటివ్ వచ్చి ముద్దనూరు. So I'm working as IT professional in Hyderabad. ఈ గండికోట ఉత్సవాలు చూడడానికి మేము అదే పనిగా వచ్చాము. పొంగల్ వెకేషన్ కానీ ఇంటికి వచ్చాము. So overall it's very good, good entertainment in everything. Specially I like the food stalls, traditional food stalls and everything. It's covering all kind of ages. It's very good entertaining, especially that events or concerts, everything it's covering. So yeah, thanks to Adi Narayana Reddy and Bhupesh Reddy for organizing very co-friendly budget for everyone who is not willing to have an experience of helicopter. So అందరికీ అందుబాటులో ఉండేలాగా ఉంది. ఎవరైతే ఈ హెలికాప్టర్స్ ఇలాంటివి అఫోర్డ్ చేయని వాళ్ళు కూడా ఇది just kind of a cheap budget అని చెప్పొచ్చు. So boating, everything it's very good. So ఈ గండికోట ఉత్సవాల వల్ల సో వేరే స్టేట్స్కి, కంట్రీస్కి కూడా ఇది తెలియాలనుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్, ఎస్పెషల్లీ రాయలసీమలో కూడా ఇంత గండికోట అనేది ఒక పెద్ద టూరిస్ట్ ప్లేస్ ఉంది. సో ఇన్ అప్కమింగ్ ఇయర్స్ ఇంకా ఇది చాలా మంచి పాపులర్ అయ్యి, so in all over India మ్యాప్లో కూడా మనది మంచిగా లైక్ హైలైట్ అవ్వాలనుకు ఉంటూ ఖచ్చితంగా అవుతుంది.
Dr. Pradeep, a senior medical scientist coming from Sweden. మా నేటివ్ ఇక్కడే ముద్దునూరు అండి. So a short visit to visit a family. I was here, I'm here, and I just realize that there is a event going on, Gandikota Utsav. I just want explore this. I heard many times about Gandikota Utsav. చాలా సార్లు నుంచి గండికోట ఉత్సవ్ గురించి వింటున్నాను, కానీ ఎప్పుడు విజిట్ చేయలేదు, ఎందుకంటే నేను అబ్రాడ్లో ఉంటాను. This is a perfect time నాకు. గండికోట ఉత్సవం జరుగుతుంది, సరే చూద్దాము వెళ్దామని ఫ్యామిలీని వచ్చి పిలుచుకొని వచ్చాను. కొంచెం బాగా ఫన్గా ఉంది. Surrounding area, many many events జరుగుతున్నాయి. గవర్నమెంట్ మంచిగా ఎంకరేజ్ చేస్తుంది. సో ఫోర్ట్ బాగుంది, తర్వాత ఈవెంట్స్ బాగున్నాయి. I think organizing looks also great. నేను చెప్పాలనుకుంది ఏమంటే, this kind of events మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. సో that ఇక్కడ టూరిజం మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, బోత్ సొసైటీకి కానీ, ఎకనామిక్, ఫైనాన్షియల్ కానీ.
As well as employment purpose. So I request and I thankful to the government of Andhra Pradesh for having this kind of event. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకా మోర్ మోర్ ఈవెంట్స్ రానివ్వండి, ఇంకా ఎంకరేజ్ చేయండి. That will be really great for people around in Rayalaseema.